Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం పాలపల కోడల సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పాలపల కోడలు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. ఏం రేట్ చెప్పినావు పెద్ద మనిషి? ఏం రేట్ చెప్పినావు?
ఒకటి ముప్పై అవుతుంది.
ఒకటి ముప్పై. ఇచ్చే రేట్ ఎంత?
రేటు ఒకటి ఇరవైకి ఇస్తాను.
ఒకటి ఇరవై అట్లా. బేరం చేస్తే తగ్గుతావు ఎంత?
తగ్గుతుంది. ఫోన్ నెంబర్ తొంభై నాలుగు.
అంటే మూడు మూడు కలిపే రెండేనా?
రెండు
రెండే చెప్తున్నావా మూడు చెప్తున్నావా?
రెండు చెప్తున్నా.
రెండే చెప్తున్నావా? నంబర్ చెప్తావా?
తొంభై నాలుగు తొంభై ఒకటి ఇరవై ఏడు యాభై ఆరు తొంభై.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఇరవై ఏడు యాభై ఆరు తొంభై. ఎవరు పెద్ద మనిషి?
సరే
చిరునకల్.
ధన్యవాదాలు ఇస్తాను మీకు.
మరి మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. నీ పేరు పెద్ద మనిషి?
రాముడు.
రాముడు. రాముడు తిరునకలు. మరి అత పెద్ద మనిషి నంబర్ అయితే ఉంది కదా, వీడియోలో అయితే ఉంది, అతనికైతే కాల్ అయితే చేయండి. కోడలు అయితే ఉన్నాయంట. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే ఒకటి ముప్పై అయితే చెప్తున్నాడు. అలాగే బేరం చేసి అయితే తగ్గొచ్చు, తగ్గుతా అని చెప్తున్నాడు. ఒకటి పదహైదు ఒకటి పది అట్లా వస్తే అడిగితే ఇస్తా అని చెప్తున్నాడు. మరి అత అతని అయితే తిరునకల్ అంట. మరి అతని నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ అయితే చేయండి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. అలాగే మీరు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. టెన్ కేక్ దగ్గరలో ఉంది, సో త్వరగా టెన్ కే కూడా చేసేయండి ఫ్రెండ్స్. Thank you.